నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయంలోకి వచ్చేస్తే, తిరుపతి పారిశుద్ధ పనుల కోసం నిధులు మళ్లించాలని చూసిన టీటీడీ భంగపడింది. దేవుడికి కానుకల రూపంలో భక్తులిచ్చిన సొమ్మును టీటీడీ ఇష్టానుసారంగా ఇతర అవసరాలకు ఖర్చు చేయడానికి వీలు లేదని హైకోర్టు అయితే స్పష్టం చేసింది. శ్రీవారి నిధులు మళ్లించడం దేవాదాయ చట్టం నిబంధనలకు విరుద్ధమని స్పష్టం చేసింది. శ్రీవారికి కానుకలుగా భక్తులిచ్చిన సొమ్మును విడుదల చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. టీటీడీకి ఎన్నిసార్లు చెప్పినా నిబంధనలు పట్టించుకోకుండా తన పాత పందానే కొనసాగించడానికి కారణం టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అంటున్నారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా భూమన గెలిచిన నాటి నుంచి గత నాలుగేళ్లుగా తిరుపతి ఎమ్మెల్యేగా పెద్దగా ప్రచారం లేరు. తిరుపతి ఎన్నికల్లో అసలు పోటీ చేయను, తనకు టీటీడీ చైర్మన్గా ఉండాలన్నది నా చిరకాల వాంఛ, అది నెరవేర్చు అని జగన్ని బ్రతిమలాడి టీటీడీ చైర్మన్ పదవిని భూమన తెచ్చుకున్నారు. ఆ తర్వాత టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డి ఎన్నికైన నాటి నుంచి ఈ వివాదాలు అయితే కొనసాగుతూనే ఉన్నాయి. టీటీడీ చైర్మన్గా భూమన కరుణాకర్ రెడ్డిని నియమించినప్పటి నుంచి శ్రీవారి భక్తులైతే ప్రశ్నిస్తూనే ఉన్నారు. ఎప్పుడు ఆయన ఓసారి తిరుమల శ్రీవారి గురించి అక్కడున్నది నల్లరాయే కదా అన్న మాట, మళ్ళీ ఆయన హిందూ మతానికి చెందినవారు కాదని, వేరే మత సాంప్రదాయాలు పాటిస్తారని, కనీసం నుదుటిన బొట్టు కూడా పెట్టుకోరని ఆరోపణలు వచ్చాయి. కానీ జగన్ సర్కారు అవేమీ పట్టించుకోలేదు. తర్వాత కాలంలో ఇవన్నీ సద్దుమణిగిపోయాయి. భూమన పదవి చేపట్టిన నాటి నుంచి తిరుమల దేవస్థానం పవిత్రత, భక్తుల మనోభావాలను గాలికి వదిలేసి ఇష్టం వచ్చిన కామెంట్లు చేయడం, నిర్ణయాలు తీసుకోవడం వల్ల టీటీడీ మరింత అప్రతిష్ట మూటకట్టుకుంటుంది. భూమన నాస్తికుడని, అన్యమత ప్రచారాలు జోరుగా జరిగాయని ఆరోపించినా ఆయన పైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తిరుమల కొండపైన దేవాలయం చుట్టూ అనేక చారిత్రక కట్టడాలు ఉన్నాయి. రాయల కాలం నాటి పార్వేటి మండపాన్ని కూల్చేశారు. మూడు వందల యాభై ఏళ్ళ నాటి పార్వేటి మండపాన్ని మరామతులు చేసి రక్షించుకోవాలి కానీ కూల్చేయడం ఏంటని కొందరు ప్రశ్నించారు. దానికి భూమన కరుణాకర్ రెడ్డి గారు అసలు స్పందించలేదు, పైగా సమర్థించుకున్నారు. తిరుమల కాలినడక దారిలో లక్షిత అనే చిన్నారి చనిపోయిన విషయం తెలిసిందే. దీంతో టీటీడీ మృతి చెందిన బాలిక కుటుంబానికి అండగా నిలుస్తూ ఐదు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించింది. అయితే ఆ పరిహారం పెంపు ఐదు లక్షలు చెల్లించే విషయంలో కూడా హైకోర్టుతో టీటీడీ చివాట్లు తింది. వేల కోట్లు నిధులున్న టీటీడీ వద్ద ఐదు లక్షలు లేవా అని హైకోర్టు ప్రశ్నించింది. టీటీడీ అధికారులు ఎంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తిస్తున్నారన్న దానికి ఇదే నిదర్శనమని వ్యాఖ్యానించింది. ఆ తర్వాత అలిపిరి కాలినడకదారిలో చిరుతల నుంచి రక్షించుకోవడానికి భక్తులకు కర్రలు అందజేయాలనే నిర్ణయం కూడా చాలా వివాదాస్పదమైంది. ఒకేసారి వేలాది మంది చేతిలో ఇలా కర్రలు ఉంటే ఆత్మరక్షణగా కూడా ఉపయోగపడతాయని మన భూమన కరుణాకర్ రెడ్డి టీటీడీ చైర్మన్ సమర్థించుకున్నారు. టీటీడీ వార్షిక బడ్జెట్ నుంచి ఒక శాతం నిధులు తిరుపతి అభివృద్ధి కోసం కేటాయించాలని గతంలో భూమన అధ్యక్షత వహించిన టీటీడీ పాలక మండలి సమావేశంలో తీర్మానం చేసింది. ఈ నిర్ణయం పైన కూడా ప్రజల నుంచి తీవ్ర విమర్శలు వచ్చాయి. దీంతో జగన్ ప్రభుత్వానికి ఐదే రోజుల్లో స్పందించక తప్పలేదు. టీటీడీ నిధులను తిరుపతి అభివృద్ధికి కేటాయించడం లేదని, ప్రభుత్వం దానికి అంగీకరించలేదని దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి కరికాల వలవన్ సర్క్యులర్ జారీ చేయాల్సి వచ్చింది. టీటీడీ బడ్జెట్లో ఒక శాతం అంటే సుమారుగా నలభై కోట్ల రూపాయలు. ఈ మొత్తాన్ని తిరుపతి అభివృద్ధికి ఖర్చు పెట్టడం పెద్ద లెక్కేం కాదు. కానీ దీని వెనకాల రాజకీయ కోణం ఉందనే అనుమానాల వల్లే ఇది వివాదాస్పదమైంది. వచ్చే ఎన్నికల్లో తిరుపతి నుంచి భూమన కరుణాకర్ రెడ్డి కుమారుడు అభినయ్ రెడ్డి వైసీపీ తరఫున పోటీ చేయనున్నారు. తన కుమారుడు రాజకీయ భవిష్యత్తు కోసమే భూమన టీటీడీ నిధులు తిరుపతిలో వాడి తన కుమారుడికి విజయాన్ని అందించాలని ప్రజల్ని కోరతారని విమర్శలు వచ్చాయి. దీంతో రాజకీయంగా నష్టం జరుగుతుందన్న ఆందోళనతోనే జగన్ ప్రభుత్వం సంబంధిత ప్రతిపాదనను తిరస్కరించాల్సి వచ్చింది. రాష్ట్రంలో వేల కోట్ల టీడీఆర్ బాండ్లు కుంభకోణం జరిగిందని తెలుగుదేశం అధికార ప్రతినిధి ఆనం వెంకట్రామిరెడ్డి ఆరోపించారు. కుంభకోణం విలువ నలభై ఐదు వేల కోట్ల నుంచి యాభై వేల కోట్ల రూపాయల వరకు ఉంటుందన్నారు. ఒక్క తిరుపతిలో మాత్రమే నాలుగు వేల యాభై రెండు కోట్లు అవినీతి జరిగిందని ఆయన మండిపడ్డారు. దానికి ప్రధాన సూత్రధారులు భూమన, ఆయన కొడుకే అని ఆయన ఆరోపించారు. వ్యవసాయ భూములన్నింటినీ కమర్షియల్గా చూపి డీకేపీ పట్టాలు దొంగ జీపీలతో దోచుకున్నారని ఆనం అన్నారు. ఒక్క టీడీఆర్ బాండుకు కూడా ఈసీలు లేవని ఆనం వెంకటరామిరెడ్డి అన్నారు. ఈసీలు తీస్తే ఈ బండారం మొత్తం బయట పడిపోతుందని ఆనం ధ్వజమెత్తారు. కానీ ఈ ఆరోపణలపైన భూమన కానీ ప్రభుత్వం కానీ స్పందించలేదు. తాజాగా శ్రీవారి నిధులను తిరుపతిలో రహదారులు, కాలనీలో పారిశుద్ధ పనులకు ఏటా సుమారు వంద కోట్ల రూపాయల మేర దేవస్థానం నిధులు వినియోగించేందుకు భూమన్ చైర్మన్గా ఉన్న టీటీడీ పాలక మండలి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయం పైన ఏపీ హైకోర్టులో బీజేపీ నేత జి భానుప్రకాష్ రెడ్డి పిల్లు వేశారు. హైకోర్టు ధర్మాసనం స్పందిస్తూ అంత ఖర్చు అవుతుందని ఏ ప్రాతిపదిక నిర్ణయానికి వచ్చారని టీటీడీని ప్రశ్నించింది. గతంలో కూడా ఇలాగే మళ్లించారని ఆరా కూడా తీసింది. దేవస్థానం సొమ్ముని భక్తుల కోసం వినియోగిస్తే తప్పేం లేదు, ఇలా పారిశుద్ధ పనుల కోసం ఇవ్వడం చట్టం అనుమతించదని చాలా క్లియర్గా చెప్పింది హైకోర్టు. పారిశుద్ధ పనుల కోసం తిరుపతి నగర పురపాలక సంస్థ యాభై కోట్లు వెచ్చిస్తున్నామని చెప్తూ ఉంటే తాము వంద కోట్లు ఖర్చు చేస్తున్నామని టీటీడీ చెప్పడంతో ధర్మాసనం షాక్ అయింది. దీంతో శ్రీవారి సొమ్మును విడుదల చేయొద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. టెండర్ ప్రక్రియను కొనసాగించవచ్చు కానీ కాంట్రాక్టులు కేటాయించొద్దని హైకోర్టు క్లియర్ కట్ చేసేసింది. రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి, టీటీడీ ఈఓ, తిరుమల నగరపాలక కమిషనర్కు నోటీసులు కూడా జారీ చేసింది. ఏపీ హైకోర్టు తాజా ఉత్తర్వులు టీటీడీ చైర్మన్ భూమన నిర్ణయాలకు చెంపపెట్టు లాంటిదని చెప్పకనే చెప్తుంది. భూమన నిర్ణయాలతో టీటీడీ పరువు పోతున్నా జగన్ సర్కార్ వైఖరిలో మాత్రం ఎలాంటి మార్పు లేదనే విమర్శలు కూడా వస్తున్నాయి. తన నిర్ణయాలు ఎందుకు వివాదాస్పదమవుతున్నాయో వేరే వాళ్ళు ఎవరో చెప్పకుండా భూమనే స్వయంగా ఆత్మపరిశీలన చేసుకోవటం చాలా మంచిదని శ్రీవారి భక్తులు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ సెషన్లో కామెంట్ రూపంలో పెట్టడం మర్చిపోకండి. దయచేసి మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.